నమస్తే రైతు సోదరులారా, తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Acetamiprid ఇరవై ఐదు శాతం ప్లస్ Bifenthrin ఇరవై ఐదు శాతం డబ్ల్యూజీ అనే కీటకనాశిని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఏ ఏ పంటల్లో ఏ ఏ పురుగుల మీద పనిచేస్తుంది, దీని మోతాదు మరియు ఇది ఏ రూపంలో అందుబాటులో ఉంటుంది, దీని ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మోడ్ ఆఫ్ యాక్షన్ అనగా ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. పిచికారీకి గురైన మొక్క ఆకులను పురుగు తినడం లేదా రసం పీల్చడం ద్వారా ఇది పురుగు శరీరంలోకి ప్రవేశించి పురుగులు మరియు కీటకాల నాడీ వ్యవస్థ మీద పనిచేసి పురుగులు చనిపోయేలా చేస్తుంది. ఏ ఏ పంటలలో ఏ ఏ పురుగుల మీద పనిచేస్తుందో తెలుసుకుందాం. ప్రత్తి, సోయాబీన్, మిరప, టమాటా, వంకాయ, బెండ తోటలలో వచ్చు తెల్లదోమలు, పచ్చదోమలు, పేనుబంక, తామర పురుగులు, semiloopers, కాయతొలుచు గొంగళి పురుగుల నియంత్రణకు దీన్ని ఉపయోగించవచ్చు. దీని మోతాదు గురించి చూస్తే సోయాబీన్లో వంద గ్రాములు ఒక ఎకరానికి, ప్రత్తి పంటలో అరవై నాలుగు గ్రాములు ఒక ఎకరానికి మరియు మిగతా పంటల్లో పంట యొక్క తెగులు తీవ్రతను బట్టి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. మరియు కరపత్రం తప్పక చదవండి. ఇది మార్కెట్లో యాభై గ్రాములు, వంద గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు, ఐదు వందల గ్రాములు మరియు ఒక కేజీ రూపంలో అందుబాటులో ఉంటుంది.
ఇది Sperto మరియు Argyle రూపంలో అందుబాటులో ఉంది.
ఎక్కువ మోతాదు రూపంలో కూడా అందుబాటులో ఉండవచ్చు. చివరిగా ప్రయోజనాలు చూస్తే పురుగు దీన్ని తీసుకున్న వెంటనే పని ప్రారంభిస్తుంది. పంటకు దీర్ఘకాల రక్షణను కల్పిస్తుంది. పంటకు మంచి ఆరోగ్యాన్ని అందజేస్తుంది. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ నియంత్రణ కలిగి ఉండడం చేత రసం పీల్చు మరియు కొరికి తినే పురుగులను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది.
ఇది Sperto మరియు Argyle రూపంలో అందుబాటులో ఉంది.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.